Hi, welcome to my channel Annepunagalakshmi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అనమాట. మా ఇంట్లో చిన్న దావత్ ఉంది. మటన్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చామన్నమాట. మనం కాకుండా మా డాడీ వంటలు చేస్తాడు అనమాట, కొంచెం ఎక్కువ క్వాంటిటీ. మన ఇంట్లో ఏమైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు మా డాడీనే చేస్తాడు. మటన్, బగారా రైస్ ఏవైనా సరే మా ఇంట్లో ఎలాంటి చిన్న ఫంక్షన్స్ ఉన్నా మన అమ్మ వాళ్ళే చేస్తారనమాట. నేను కూడా చేస్తా, కాకపోతే అంత పెద్ద వంటలు చేయను, నార్మల్ చిన్న చిన్న వంటలు అనమాట. ఇంకా ముందుగానే ప్యానల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుండు. కర్రీ మాత్రం సూపర్ వచ్చింది అనమాట. మా డాడీ స్టైల్లో కొంచెం వెరైటీగా చేస్తాడు అనమాట. అందరూ ఒకలాగా చేస్తారు, మా డాడీ మాత్రం ఇంకొకలాగా చేస్తాడు. మీరు కూడా నచ్చినట్లయితే ఒకసారి చూసి చేసుకోండి. మా తమ్ముడు మొత్తం వీడియో తీసింది అనమాట. ఊరు మొత్తం తీసిండు, ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టారు. కొంచెం ఫంక్షన్ ఉంటే ఇంట్లో కొంచెం గజిబిజి ఉంటది కదా, అవన్నీ పక్కన అవన్నీ స్కిప్ చేసేయండి, అవాయిడ్ చేయండి. ఇంకా కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాతకి ఫస్ట్ టైం మసాలాలు వేసుకున్నాను అనమాట. కర్రీకి ఫ్లేవర్ మొత్తం ముక్కలకు పట్టడం కోసం. కొంచెం డిఫరెంట్గా చేశాడు. అప్పుడప్పుడు మా డాడీ చేసే వంటలు కూడా పెడుతుంటాం వ్లాగ్లలో, చూసి కామెంట్ చేయండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాతకి మిర్చి వేసుకున్నాను అనమాట. మటన్ని ముందుగానే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఒక 5-6 కేజీస్ అనుకుంటా, కొంచెం తక్కువ క్వాంటిటీ, ఎగ్జాక్ట్గా తెలియదు నాకు కూడా. ఆ తర్వాతకి ఆనియన్స్ కూడా వేసుకుంటారు. కొంచెం అటు ఇటు కలుపుకొని ఆయిల్ కొంచెం సరిపడా, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీ క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ వేసుకోండి. కొంచెం గ్రేవీ కోసం ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఆనియన్స్ అండ్ టమాటా. చిన్న ఫంక్షన్ కదా, పెద్ద ఫంక్షన్స్లలోనైతే మటన్కి ఆనియన్స్ గుట్లా వేయరు, ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి కొంచెం తక్కువ వేస్తారు అనమాట. మన ఇంట్లో కాబట్టి గ్రేవీ కోసం ఆనియన్స్ అండ్ టమాటా వేసిండు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారు కదా, మా స్టైల్ అనమాట. మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ అయితే మటన్ చికెన్ కంపల్సరీ కదా, ఏ చిన్న దావత్ అయినా ముక్కలేంది ముద్ద దిగదు అన్నట్టు ప్రతి ఫంక్షన్కి చికెన్ మటన్ కామన్ అనమాట. దాంతోడు మా చిన్నగాడు మధ్యలో గ్యాప్లో మా చిన్నగాడిని రెడీ చేస్తున్నాడు. ఆనియన్స్ వేసుకున్నాడు, ఆనియన్స్ మగ్గి అంత గ్యాప్లో వీళ్ళు కొంచెం సైడ్కి వచ్చి ఇలా ఆడుకుంటున్నారు అనమాట.
మా వాళ్ళు ఫంక్షన్కి బెలూన్స్ ఊదుతున్నారు. ఇక మా తమ్ముడు మా డాడీ అని కావాలనే పోయిండు అనమాట. వీడియో కావాలంటే వెళ్ళాలి కదా. ఆనియన్స్ కొంచెం టైం పడుతుంది, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలన్నమాట. మా డాడీ వంట చేసుడేమో కానీ చాలా టైం చేస్తాడు. చిన్నగా ఒకటి వేగిన తర్వాత ఒకటి. అదే ఆడోళ్ళు చేస్తే ఎట్లుంటది ఫాస్ట్గా. మా మమ్మీ అయితే 5 నిమిషాలలో కర్రీ అయిపోగొడుతుంది. ఫాస్ట్గా చేసినా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇక మటన్ కడిగి పెట్టుకున్న మటన్ని ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాక మటన్ వేసుకోవాలన్నమాట. ఈరోజే ఫస్ట్ టైం వైర్లెస్ మౌత్ తోటి మాట్లాడుతున్నా. ఏమైనా సౌండింగ్ అనిపిస్తే చెప్పండి, ఎలా ఉన్నాయో చెప్పండి. ఆ వీడియో కూడా పెడతాను. మౌత్ స్పీకర్స్ చూసేయండి. మా వ్లాగ్స్ చూసి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. యూస్ఫుల్ వీడియోస్ చేస్తుంటాను. చూసి లైక్ చేయండి. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పసుపు వేసుకుంటున్నాను అనమాట. కొంచెం కర్రీ మగ్గిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్, నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. మటన్కి ఆ రోజే నూరు పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అట్లా అని చెప్పేసి ఆ రోజే తీసినాం అనమాట. ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉంటే ముందు రోజే అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు కదా, అలా అనమాట. ఎక్కువ రోజులు ముందు రోజుల్లో వేయకుండా ఆ రోజే చేసి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ కర్రీకి సరిపడా అన్నమాట. మా డాడీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేసింది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు. మీ కర్రీకి కొంచెం క్వాంటిటీని బట్టి వేసుకోండి. పసుపు, అల్లం, పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే కలరింగ్ కోసం వేసుకుంటారు, కానీ చేదు వస్తుంది. కొంచెం మీ టేస్ట్కి సరిపడా, మీకు మీ కర్రీకి సరిపడా వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా. కొంతమంది ఏమో కొన్ని ఊర్లలో ఎక్కువ వేసుకుంటారు పసుపు.
తినే అలవాటును బట్టి వేసుకోండి. మేము చేసే కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి మా డాడీ చేసే విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు లాస్ట్కి టమాటా వేస్తాడు. టమాటా వేసిన తర్వాతకి చాలా మంది ముందే కలిపి పెట్టుకుంటారు అనమాట. కలపకుండా టమాటా వేసిన తర్వాతకి అట్లనే ఉంచాలన్నమాట. ఆ కింద ఉన్న వేడికి మగ్గిపోతుంది. ఈ చిన్న టిప్ అనమాట, నాకు తెలిసిన టిప్, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ ఫ్లేవర్ కూడా మంచిగా పడుతుంది అనమాట. ఇప్పుడు టమాటా కరివేపాకు వేసింది కదా, వేసిన తర్వాతకి ఒక 5 మినిట్స్ కలపకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత మంచిగా మగ్గుతాయి అనమాట. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇలా అప్పుడప్పుడు నాకు తెలిసిన టిప్స్ కూడా చెప్తుంటా. వ్లాగ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మంచిగా మగ్గిపోయినాయి అనమాట. కలిపేటప్పుడు అందులోనే కర్రీలోనే కలిసిపోతాయి అనమాట. అంత మంచిగా మగ్గుతాయి, అన్నిటికీ వేడి వస్తుంది కదా, మంచిగా మగ్గుతుంది అనమాట టమాటా కూడా. తర్వాతకి టమాటా కలిపేసుకున్న తర్వాతకి ఇంకా లాస్ట్ ఫైనల్కి వచ్చేసింది అనమాట. మంచిగా ముక్క మొత్తం ఉడికి నీరు లాగా వచ్చేసింది కదా, ఆయిల్ కొంచెం పైకి తేలి వాటర్ అనేది ఇంకిపోతుంది అనమాట. ఆ తర్వాతకి మీ టేస్ట్కి సరిపడా కారం, మీ టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. కారం వేస్తున్నాను కొంచెం. మా సైడ్ కొంచెం కారం ఎక్కువనే తింటారు అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, కొంచెం స్పైసీ తగ్గట్టు తినే వాళ్ళ తగ్గట్టు వేసుకోండి, చూసుకొని వేసుకోరు. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి చూసేవాళ్ళు. ఆల్మోస్ట్ కర్రీ ఫైనల్కి వచ్చేసింది అనమాట. కొంచెం మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇప్పటి వరకు అయితే వాటర్ పోయలేదు, ఆ ముక్కలకున్న వాటరే వచ్చింది అనమాట. తర్వాత చూసి కొంచెం వాటర్ పోసుకొని మళ్ళా వాటర్ కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు మళ్ళీ ఒక 5-10 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. మా డాడీ ఒక గ్లాసే పోసిండా, ఒక గ్లాస్ పోసిండు వాటరు. కర్రీ మాత్రం మస్తు టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవడమే. Thanks for the watching.